కాలు ఇరిగింది.
అది కాదు, ఈ మోచెప్పులు నొప్పులు తెస్తే ఇప్పుడు
పరిగెత్తామండి. మా చెప్పులు కాళ్ళు ఆడటం చెప్తే ఊరికో రౌండ్ నార్మల్గా వేయాలి.
నార్మల్గా వేయాలంటే చెప్పులు ఇడిసే చేయాలి.
చెప్పులు ఇడిసే వేసేది, చెప్పులు ఇడిసే వేస్తాం. ఇవన్నీ పగలు కొట్టుకున్నాం.
ఆయన కాడికి పోయి ఆ మాట చెప్పాము అనుకో శ్రీనివాసరావు గారికి, అసలు మీకు బుద్ధి ఉందా అంటాడు.
అనా ఇసు ఇసుకలో ఇసుకలో పరిగెత్తాలనా?
చెప్పులు ఇడిసా ఇసుకలో మామూలు రోడ్డు మీదే పరిగెత్తలేకన్నా నాయ్, ఇసుకలో ఏం పరిగెత్ నే రోడ్డు మీదే
ఆ రోడ్డు మీద అవసరంలా. ఆహా, మెత్తటి ఇసుకలో, ఎందుకంటే సర్క్యులేషన్ బాగా అయింది.
రోడ్డు మీదే పరిగెత్తలేకపోయా, కట్ట మీద పరిగెత్త
ఇసుక ఇసుక నీకు సర్క్యులేషన్ రాదు. పుల్ల రాళ్ళు ఉంటాయి చూసావా,
అయి కాదనా, నేను మామూలుగా.
అది మెత్తంగా తగులుతుంది సర్క్యులేషన్ పోడా,
ఆ,
అవి
కాలికి మెత్తంగా తగులుతుంది ఇసుక అయితే. మనకి గుల్ల రాళ్ళు చిన్న చిన్న గ్రావెల్ రాళ్ళు అవి తగలాల సుర్ర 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 అంట.
అవునవును అవును.
సన్న స్టెప్స్
ఆ,
బేబీ చిప్స్ ఉంది కదా, పలచంగా పోసి అటు ఇటు నడిచినా కూడా
అవునవును అవును.
సరిపోదు.
సర్క్యులేషన్ సర్క్యులేషన్ జరిగింది.
సరిపోద్ది. అవి గుచ్చుకుంటుంటాయి.
మళ్ళా రాత్రి తాగా ఈ అమ్మ తగ్గి పిల్లకాయ నొప్పి అయిపోయింది. ఏమైనా సరే దాన్ని ఎరగదీయాలి, షుగర్ని లేకుండా చేయాలని.
ఎరగదీయటం నీకు రోజు యాపాకు రావటం ఉదయాన్నే.
పొద్దున్న యాపిల్లో పెట్టుకొని చెరువు చుట్టూ తిరుగుతా.
యా.
యాపలలో అవన్నీ ఇక మన బాడీలో రాకపోవటమే అదొకటి. అవి వచ్చిన తర్వాత
ఆ, మొన్న చదువుతున్నాడులే, మొన్న అంటే ఒక అరకిలో స్వీట్లు ఎగస్ట్రా తిన్నాను మళ్ళీ, అందుకని అని చెబుతున్నాడు.
నాది ర్యాండమ్గా చెక్ చేశాడు మనం ఒక రోజు, నీకు నూట ఎనభై మూడు నూట తొంభై మూడు చెప్పాగా. తర్వాత రోజు పోయి చూస్తే రెండు రోజుల తర్వాత మూడు వందల తొంభైకి వచ్చింది.
ఈ మధ్య ఎక్కువగా ఆలోచిస్తే
అది మన తిండి మీద కాదు, మైండ్ టెన్షన్స్తో
మైండ్
ఒత్తిడి వల్లనే, ఒత్తిడి వల్లే.
ఆలోచిస్తా పడుకున్నాం పడుకున్నాం అనుకో, ఆ టెన్షన్ల మీద ఆటోమేటిక్గా మనకు తెలియకుండా పెరిగిపోతుంది.
మొన్న లక్ష పదేళ్ళు వాడు రాజస్థాన్ వాడు ఎత్తుకుపోయాడు ఫోన్లో.
సైబర్ క్రైమ్
ఇక అప్పటి నుంచి నిద్రపట్టలే అయ్యగారికి. ఏ టైంలో వేస్తున్నాడో ఏ టైం పడుకున్నాడు.
ఐదు నెలల నుంచి మనం కడుతుండా పది లక్షలు పైన కట్టిందా?
అది కాదనా, ఓటీపీ చెప్పుంటే టక టక అన్నీ చెప్పేశాడు.
సైబర్
పది నిమిషాలు వెళ్ళిపోయినాయి. వంద లీటర్ల పాలు కావాలి, మా క్యాంటీన్ వచ్చింది అన్నారు. ఏది అది గవర్నమెంట్ హాస్పిటల్. నిజమే కావాలని ఆ మాటల్లో దింపాడు. దాని లోనే సుబ్బు, ఆ, అది అది కండిషన్లో లేదు సుబ్బు, అది ఛార్జర్ లేక ఆగింది. అది ఎఫ్ఎం ఒకసారి చూడవా, ఏదో గుర్రు అంటుంది. ఇదిగో ఇదిగో నీకు రోజు వచ్చినప్పుడల్లా చూపిద్దాం అనుకున్నా.
టీ ఉన్నాయా? మళ్ళీ టీ ఉన్నాయా?
ఇది స్టాండింగ్ బాక్స్, మంత్రాల బాక్స్ ఇది.
ఆ ఆ మంత్రాలది.
ఎఫ్ఎం రేడియో అంటుంటే
అదే అదే అదేలే. ఆ ఒకసారి గుర్రు అంటుంది అది సుబ్బు, ఒకసారి చూడు దానికి ఏం దానికి.
ఏడకి తీస్తారా? ఆ ప్లగ్లు పనిచేస్తున్నాయి, ఎక్కడ తీస్తారా? ఒక్క నిమిషం.
అది రాకుండా ఉంటే
బుర్ర అంటున్నా ఏంది?
మనకి వచ్చిందనుకో ఇక గోడలో ఒక్కోసారి బాగా ఆడుతుంటుంది. మళ్ళీ ట్యాబ్లెట్ రెండు పూటలు వేసుకోవాలా.
ఆయ్? ఆహా, ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఏ ఆలోచన లేకపోతే
అది కదా.
ప్రాబ్లం ప్రాబ్లము
ఏది రాదు.
నువ్వు ఏదైనా తినేటప్పుడు
తీసుకెళ్తాను నేను, తీసుకెళ్ళి షాప్లో
ఆ? ఆ, ఓకే ఓకే.
మందు తాగాలనుకున్నా కూడా తాగబోయే ముందు ఒక హాఫ్ అన్ అవర్
నువ్వు కూడా తీసుకెళ్తున్నా.
దాని ఛార్జర్ ఉందా?
ముందల్లా ఒక ట్యాబ్లెట్ వేసుకో.
ఉంది, పెట్టుకోద్దాం.
షుగర్ ట్యాబ్లెట్
ఆ, వేసుకోవాలి. నువ్వు విస్కీ తాగుతున్నావా?
బ్రాండ్ విస్కీ బ్రాండ్ రెండు
విస్కీ తాగిన రోజు అయ్యి వెళ్ళిపోతుంది.
బ్రాండ్
నువ్వు బ్రాందీ తాగితే కొంచెం దానంతా చూపిదు, తక్కువ చూపిస్తుంది.
బ్రాండ్
ఛార్జింగ్ అయిపోయింది సుబ్బది.
అది దానికన్నా ముందు ఒక అరగంట ముందు ట్యాబ్లెట్ వేసామంటే
అదే చార్జర్ పెట్టుకోద్దాం.
కండిషన్ గానే ఉంది, ఛార్జ్ ఛార్జర్ లేదు.
బాడీకి అంతా ఎక్కిపోతుంది.
ఎన్నాళ్ళు అవుతుంది?
ఇది ఆ మెడిసిన్ ఇది మనం పుచ్చుకున్నా కూడా ఈ లెవెల్ చేస్తుంటుంది.
ఎన్నాళ్ళు అవుతుంది పక్కన పెట్టి?
ఇదా ఒక ఐదు ఆరు నెలలు అవుతుంది.
అబ్బు బ్యాటరీస్గా ఉన్నాయి, రీఛార్జబుల్గా ఉన్నాయి, ఎక్కువ రోజులు పక్కన పెట్టకూడదు.
ఏదేమైనా ఆలోచన విధానం
ఈ బ్యాటరీ ఉందా ఇప్పుడు?
మరి రీఛార్జ్ అంటే అదే కదా,
తగ్గిస్తే అన్నీ పోతాయి.
ఏడుందనుకో మైండ్లో
ఇప్పుడు కరెంట్ పోయినప్పుడు వెలుగుతుంది కదా, మరి కరెంట్ పోయినప్పుడు ఎట్లా
ఆ,
ఫ్రీనెస్ లేదంటే మైండ్
వెలుగుతుంది?
ఆ.
లోపల బ్యాటరీ ఉంటుంది.
ఆటోమేటిక్గా పెరిగిపోతుంది.
ఇక్కడ ఇది
ఆహా, ఇది ఇది పైన తగిలించుకోవడానికి.
సొర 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 వచ్చేస్తుంది.
తగిలించుకోవటానికి, తగిలించుకోవడానికి చీర తగిలించుకోవడానికి కూడా ఇది
ఆహా, ఓకే ఓకే. అరే చూడు.
రీఛార్జబుల్ ఉన్న వాటికి ఛార్జింగ్ అండ్ డిశ్చార్జింగ్ జరుగుతూ ఉండాలి, ఎక్కువ రోజులు పక్కన పెట్టకూడదు.
ఓకే ఓకే. ఇది ఇంకోటి కూడా ఇప్పుడే తీసా.
నువ్వు ఎంత కొత్తైనా తీసుకురా, పక్కన పెట్టావనుకో డమాలే.
ఇది ఇది సన్న పిన్నది.
అవి పక్కన పెడితే ఆకున్నాయంటే ఇక రావు.
ఇది ఇప్పుడు కరెంటు పోయాలి గుర్తొచ్చినాయి.
అదే అదే రీఛార్జబుల్ పక్కన పెట్టకూడదు.
ఈ ఇంట్లో కరెంటు పోతుంది రెండు రోజుల నుంచి, నైట్ టైం.
ఈ మామూలుగా ఎంత వన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారు బయట ఆటోల్లో, అయ్యా కదా.
ఇది ఇది ఆ పిన్ను.
సన్న పిన్ను ఉండాలి అది చూస్తా.
ఇది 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 కూడా ఏందో.
ఇది అసలు చూడండి, అసలు ఎంత వెయిట్లెస్గా ఉంది అసలు, ఏమన్నా ఉందా లోపల?
అవి లేవు లేదు సుబ్బు, అవి బజారీ లేదు సుబ్బు, అది డీమార్ట్లో కొన్నది.
ఇది డిఫెన్స్ వాళ్ళది, డిమార్ట్ వాళ్ళది. ఇది మాత్రం వెయిట్.
ఆ, వెయిట్ ఉందని అది అది వెయిట్ ఉంది.
అది బ్రాండ్ డిమార్ట్ డిమార్ట్ ఓన్ తయారు. ఇది
అది కూడా దాంట్లోనే.
చినిగిద్దేమో
ఇది ఇంకో కవర్ ఇస్తాను.
అట్లా కాదు, ఇది వెయిట్గా ఉంది కదా.
ఇంకో కవర్ ఇచ్చేదా?
పర్లే పర్లేదు. ఇప్పుడు ఆచార్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వెళ్ళాలిలే.
Okay okay.
హరే.
ఓటీపీని ఎవరు
వాళ్ళు బిజినెస్లో దింపాడు. అలా రోజు డైలీ ఒక వంద లీటర్ల పాలు,
ఆ,
ఒక నాలుగు బకెట్లు పెరుగు, మజ్జిగ, అంటే ప్యాకెట్స్ బాగా, అంటే ఒకే ఖాతా కదని ఆ బిజినెస్ దింపి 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 పావు గంట కల్లా ఓటీపీ చెప్పేదాకా తెచ్చారు.
ఆ, ఆ, ఆ.
అంటే మీకు డైలీ ఎట్లా కొట్టాలి ఏంటి అనే దాకా తీసుకొచ్చి ఓటీపీ చెప్పమన్నాడు. ఓటీపీ చెప్పమన్న ఐదు నిమిషాలకి జంప్, లక్ష పదహారు వేలు వెళ్ళిపోయింది.
దేనికి వెళ్ళిపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయింది? కేసు పెట్టొచ్చు కదా, కేసు పెట్టొచ్చు కదా.
రాజస్థాన్ వెళ్ళిపోయినాయి. పెట్టాడు, ఎస్పీ ద్వారా పెట్టాడు.
ఆ,
ఆ అనిత కూడా స్పెషల్ లెటర్ తెప్పి ఇచ్చాడు ఎస్పీకి.
ఆ.
ఏది ఆ హోమ్ మినిస్టర్ అయినా ఫైల్ కదలట్లా. హోమ్ మినిస్టర్ చేత అంటే ఆడ
మొన్న ఎవరినో బ్యాచ్ వేసుకొని వచ్చారే.
ఆమె దాంట్లో వీళ్ళ ఎస్సీ కుర్రోడు వీళ్ళ ఊరోడు ఉన్నాడంట ఆమె ఛాంబర్లో.
ఆ,
ఎవరు? అనిత హోమ్ మినిస్టర్ ఛాంబర్లో.
ఆ, మొన్న ఒక బ్యాచ్ పట్టుకొచ్చారు. ఇది ఇది.
ఇంక ఎప్పుడో ఎప్పుడో బయటకు వస్తాయి. కాకపోతే ఏంటంటే ఎస్పీ దాకా పోయింది కాబట్టి.
కొంతమంది జంపు వంద కోట్లు బంగ్లాదేశ్కి వెళ్ళిపోయినాయి అంట.
బంగ్లాదేశ్కా
ఆ, రాజస్థాను, మహారాష్ట్ర, గుజరాత్ అంతా ఇల్లే. ఈ అమౌంట్ అంతా అటు వెళ్ళిపోయినాయంట. పది మంది అంతా దొరికారు, పది మంది పదిహేను మంది. మెయిన్ రోడ్లో జంపు బంగ్లాదేశ్లో ఉన్నారు. బంగ్లాదేశ్ నుంచి నైజీరియా నైజీరియాకి పోయినాయి, నైజీరియా నుంచి ఇంకో దగ్గరికి పోయినాయి. ఎన్ని ఏ రోజు ఆ రోజు కలెక్ కలెక్షను బంగ్లాదేశ్ నుంచి అట అలా చూడడం. ఈజీ మనీకి అలవాటు పడ్డారు. ఏది ఫ్రాడ్ అనేది కూడా తెలియదు కదా. కాఫీనా టీ ఉన్నా
చూస్తాను.
ఇతను కొత్తపాడు కదా, కొత్తపాలెం కదా, ఆయన బసరపాలెం కదా, ఇతనిది బసరపాలెం కదా.
ఎవరిది ఎవరిది
ఇప్పుడు వచ్చిన అతను
ఇప్పుడు నీతో మాట్లాడినది?
ఎక్కువ అదే పాల
అబ్బే ఆలకూరపాడనా? ఆల ఆలకూరపాడు అయితే ఆలకూరపాడే.
పాలకూర కూడా.
ఆలకూరపాడు మన టీడీపీకి ఎంపీపీగా కూడా వేసాడు. ఎప్పుడు వైసీపీ బాగా
ఇతను ఈ రోడా వెంకటరావు కొడుకుతో తిరుగుతుంటాడా?
లేదు లేదు లేదు,
అయితే దినానికి ఒకసారి ఎనమల్లూరు వచ్చాడా?
వచ్చుంటాడు వచ్చుంటాడు. మన మధు వాళ్ళు కూడా తెలుసు అనుకుంటా.
మధు తరపున కాదు, మా ఈ ఇల్లులా
ఆ. అరాయ్ వినయరాయ్ ఇట్రారాయ్. నీకు ఇనమనమెల్లూరులో తెలిసిన వాళ్ళు ఎవరున్నారు?
అంజిరెడ్డి అని ఒకడు
అంజిరెడ్డి అనే అతను ఉన్నాడంట ఇనమనమెల్లూరు.
ఆ కమ్మాళ్ళు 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 నీలాగానే ఓ రోజు ఆడికి మన జనవరిలో దినానికి వచ్చాడు.
చేయలేదు కదా. ఏ ఊరు?
కమ్మాళ్ళు. అదే ఆ టేబుల్ కాడ కూర్చొని ఉండాలి. అదే ఇప్పుడు స్ట్రైక్ అయింది నాకు.
నేను వచ్చింది
మా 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 తాత మా చింతాకు కొడుకేగా కృష్ణయ్య.
నేనే నేనే
చూడలేదు, మనం చూడలేదు.
ఓ అన్నగారు జాగ్రత్త.
ఇద్దరు పెద్ద ఆయన చనిపోయాడు. అచ్చయ్య
రెండు లక్షలు పాయింట్లు అసలు మాట్లాడకుండా రికార్డ్ చేశాను. పది నిమిషాలు అయింది, రెండు లక్షల పాయింట్లు అయినాయి. ఇప్పుడు మనం విత్డ్రా చేసుకోవచ్చు. మినిమం విత్డ్రా ఇది పాత బిఎన్బి అండి, పాత బిఎన్బి సైటు. కొత్త బిఎన్బి అయితే మనకు ఐదు లక్షలు అయితే కానీ పాయింట్లు అయితే కానీ విత్డ్రా చేయడానికి లేదు. ఇది పాత బిఎన్బి కాబట్టి రెండు లక్షల పాయింట్లకు కూడా విత్డ్రా చేసుకోవచ్చు. వాస్తవంగా ఇప్పుడు విత్డ్రా చేయొచ్చు, మనం చేసుకోవడమే మంచిది. చాలా లక్ అన్నమాట. అంటే మిస్ అవుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది. మనకి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రెండు లక్షల పాయింట్లు మనం సంపాదించామంటే సుమారు పది లక్షల పాయింట్లు టర్నోవర్ జరిగింది. ఆ మూవ్ ప్రతి మూవ్ పదివేలు, ఐదు వేలు, రెండు వేలు, ఆరు వందలు, ఎనిమిది వందలు ఇట్లా మూవ్ ప్రతి మూవ్ జరిగేదంతా కూడా అక్కడ రికార్డ్ అవుతుంది. అదంతా టర్నోవర్ కింద మనకి కలిసి వస్తుంది. ఈ పాయింట్లు పోయినా కానీ మనకి లాభంలోనే ఉంటాం. టర్నోవర్ జరిగితే మనకు అదే కదా కావాల్సింది. ప్రజెంట్ నాకు మూడు వేల ఏడు వందల యాభై పాయింట్లు వస్తాయి గంటకి. చూడండి, మూడు వేల ఏడు వందల యాభై పాయింట్లు వస్తాయి అంటే నేను గోల్డ్ లెవెల్లో ఉన్నానండి బిఎన్బిలో. ప్లాటినంకి వెళ్ళాలనేది నా యొక్క లక్ష్యం, నా ఎయిమ్. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు టార్గెట్ వచ్చేసి అరవై కాయిన్లు ఇచ్చాడు. ఏది ప్లాటినంకి వెళ్ళాలంటే అరవై బిఎన్బి కాయిన్లు టర్న్ ఓవర్ చేయాలి. దానికి గాను వాస్తవంగా అంతకుముందు మనం గోల్డ్ లెవెల్కి వచ్చినప్పుడు ఆరు కాయిన్లు టర్న్ ఓవర్ అవ్వంగానే గోల్డ్ లెవెల్కి వచ్చేసా. కానీ ఆ తర్వాత ఆరు నుండి తొమ్మిది కాయిన్లు ఇప్పుడు ఎక్స్ట్రా టర్న్ ఓవర్ చేయడం కూడా జరిగింది. ఆరు కాయిన్లు అయ్యాక అంటే ఇదే తొమ్మిది కాయిన్లు నేను వేరొక సైట్లో కనుక చేస్తే ఆ సైట్లో కూడా నేను గోల్డ్ లెవెల్కి వచ్చేవాడిని.
ఇద్దరు వాడుతున్నామా?
అంటే రెండు గోల్డ్ లెవెళ్ళు ఉండేవి నా కింద.
ఏ ఊరు అన్నారు?
నేనే నా ఇంట్లో ఉన్న ఇంకొక మొబైల్లో కనుక ఇదే కష్టం నేను చేసినట్లయితే ఇంకొక గోల్డ్ లెవెల్లోకి నేను వెళ్ళేవాడిని, ఇంకొక దాంట్లో సిల్వర్ లెవెల్లో కూడా ఉండేవాడిని. అర్థమవుతుంది కదా? కష్టపడి చేసుకుంటే ఎనలేని లాభం ఉంది.